ఓకేనండి, ఇంకా కోడికాల దమ్ బిర్యానీ అయితే Food Challenge ఫస్ట్ టైం అసలుకి ఎవరు చేసి ఉండరు, అలానే మేము చేయబోతున్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు ఎప్పుడు రొటీన్లా కాకుండా ఈరోజు కొత్తగా కూడా అని చెప్పేసి ఇంకా మా సుహాసు అలానే ఇంకా సుహాసిని ఇటు చూడనా ముగ్గురు అయితే పార్టిసిపేట్ చేయబోతున్నమాట. స్నానాలు చేసి శుభ్రంగా బొట్లు పెట్టి పౌడర్లు పూసుకొని నేను డ్రెస్ చేంజ్ చేసుకొని Food Challenge కోసం మీకు చక్కగా కనబడాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. మా కోసం ఒక లైక్ కొట్టండి. ఇంకా ఏదైనా ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాట ఏదైనాప్పటికీ. ఇంకా రాజకుమారి అయితే ఇంకా కోడికళ్ళు చాలా తీసుకొచ్చిన మా మామ, అందుకని చెప్పేసి మా అమ్మమ్మకి ఇచ్చి పంపిస్తూ ఉంది. వాళ్ళు కూడా కూర చేసుకుంటారు పాడైపోతాయి ఎందుకని చెప్పేసి ఇంకా రాజకుమారి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంది. తర్వాత ఇంకా మనకి కోడి కళ్ళకి అలానే పలావ్లోకి వీటిలోకి అయినా ముందు థమ్స్అప్ కావాలని చెప్పేసి సలా సలాడ్ థమ్స్అప్ అయితే తెచ్చుకున్నాము. గ్లాస్ అవన్నీ తీసుకొచ్చారన్నమాట కొట్టుకెళ్ళి. ఇంకా రాజకుమారికి రైతా చేసారా రాజీ? పొరి చట్నీ చేసావా? నువ్వు చేయకుండా ఎందుకుంటావు? సరే మరి వడ్డిచ్చు మరి త్వరగా. అరలేయి సరే, అరలా అవసరం లేదులే కానీ. ఓకే రాజీ, కానీ ప్రిపేర్ చేసుకున్నట్టే కదా. మరి ఎట్ట వడ్డిస్తావు మరి క్వాంటిటీ లేకుండా కొలత లేకుండా తెమ్మంటావు అరలో? ఓకేనండి, మన కొలత కోసం అయితే ఒక టిఫినార్ తీసుకున్నాను అనమాట.
ఒకటా
దీంట్లో కొలిసి ఈ రెండిట్లో సరిపోద్ది.
ఎవరి టిఫిన్ వాళ్ళది సరిపోద్దిగా.
ఇప్పుడు ఏమైందిరా కానీ. ఓకేనండి, ఇది అచ్చం అసలు దమ్ బిర్యానీ లాగా ఉందన్నమాట. కరివేపాకు బిర్యానీ లాగా కూడా ఉంది చూస్తుంటే. ఎక్కువ కరివేపాకు వేసింది రాజీ.
తక్కువగానే కాకపోతే అవి పొడుగ్గా ఉన్నాయి.
సరే సరే త్వరగానే ఆకలి అవుతుంది రాజీ ఫుల్గా.
సరే
ఈరోజు ఒకటే సాగర్ అయిపోయింది.
అబ్బో కాదు
అడ తిరిగేస్తున్నావా? సరే తిరిగి. సరే రాజీ, నువ్వు త్వరగానే ఆకలి అవుతుంది.
గంట చెప్ప
ఏదమ్మా ఎన్ని తిప్పుతావు పొద్దుగోకులు? ఇదిగో ఇంకేమైనా ఉండే చెప్పు తల్లి, పొద్దుగులు తిప్పొద్దు నన్ను.
ఇంకో టిఫిన్ అరదా
ఇంకో టిఫినార్ ఎందుకు మా ఆ టిఫినార్లు వేసి ఇంకో రెండు కొలతలకి అయ్యి మళ్ళీ అది తోముకోలేవలే రాజీ, ఇప్పటికే చాలా కష్టపడుతున్నాం కానీ త్వరగా.
ఏం కావాలి తేపో
ఓకేనండి, ఇంకా మన కర్రీ కూడా పనిలేదు అనమాట. ఎలా రాజకుమారి కర్రీ కూడా చేయలేదులే,
కలిపాను లేకపోతే
ఎందుకు కలిపేది పనిలేదులే. ఇంకా ముక్కలై అదండి కొలత చూపియారా. దీంట్లో వేసాయి. అది నాకు సరే, నీకో నాకు ఎవరికో కట్ట అర కొలత సరేనా? సరే కాక త్వర త్వరగా పని టైం అయింది, ఇంకా నాకు పది నిమిషాలు ఉంది, త్వరగా తిని వెళ్ళిపోవాలి. ఇది రాజ్కుమార్దండి. వేసుకో కొంచెం తక్కువ వేస్తున్నా, ముక్కలు నాకు పైకి తాగేసి.
చాలే అవే ఈడ కాలుతుంది, నువ్వు ఎగస్ట్రాలు చేయగాకు.
సరే కానీ తక్కువ వేసుకున్నాను రాజకుమారి.
సరే పక్కన పెట్టేది. ఇంకా దాంట్లో దాంట్లో వేసి మళ్ళీ తప్ప అన్నం ఆరిపోద్ది అనవసరంగా. దాంట్లో ఉన్న మొక్కలు నాకై దాంట్లో అవి బాగుంటాయి అడుగు.
దాంట్లో
కోడి కర్రతో చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుంది, ముందు టేస్ట్ చూడాలి. ఓకేనండి, అందరం అయితే వెయిట్ చేస్తా ఉన్నమాట. మా బొడ్డోడు అయితే దంస కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. ఒకసారి రాజకుమారి మళ్ళీ దీంట్లో తోడేస్తుంది ఇంకెందుకులే అని చెప్పేసి మళ్ళీ వేడిపోద్ది కదా.
సొమ్ము వేసి
రైస్ మాత్రం చాలా బాగా కుదిరింది రాజీ, చాలా బాగా చేసావు దమ్ బిర్యానీ, బాగా ఎక్స్పర్ట్ అయిపోయావు.
ఇట్లా ఉంటుంది మనతో.
ఓకేనండి, ఇంకా ట్రైపాడ్ సెట్ చేశాను, ఇంకా లైన్ కుదిరింది అనమాట. ఓకే, ఇంకా చూస్తానండి. చూసే ముందు ఒక లైక్ కొట్టండి, ఇంకా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఎవరు గెలుస్తారో చూడాలి మరి ఈసారి మాత్రం. ఏంది అప్పుడే వేసుకుంటున్నావు
నీకేసావంట్లా?
అందుకనే ఇంకొంచెం సువాసన కూడా కొంచెం కదా గిన్నెలో
వద్దులే, పిల్లలకు వద్దులే.
ఏమైంది తినేది కాదు అనుకుంటున్నాను. అరే ఇగో ప్యాకెట్
పెరుగు చట్నీ వేసాను బిడ్డ.
పిల్లలకి రేకే పచ్చడి చేసుకొచ్చాను, ఇదిగా. ఓకేనండి, ఇంకా వేడి వేడిగా ఉన్న బిర్యానీలోకి చల్ల చల్లని థమ్సప్. రాజకుమార్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటుంది ముందుగానే. కోడికళ్ళు ఇద్దరు సమానంగా ఉండాలి, నువ్వు ముక్కలు తింటలే, ఈసారి ముక్కలు సహా తినాలా, అది లెక్క.
అదిగో
ఓకేనండి, ఫుల్ కూలింగ్ ఉంది థమ్సప్ అయితే. బిర్యానీలోకి థమ్సప్ తాగితే చేదుకుండిద్ది కొన్ని కొన్ని బిర్యానీలో. ఈ బిర్యానీలో ఎలా ఉండిద్దో చూడాలి. ఎందుకంటే విజయవాడలో ఒకసారి మా ఫ్రెండ్తో పోయి నేను తిన్నాను అనమాట రెస్టారెంట్లో థమ్సప్ తాగి, అప్పుడైతే కొంచెం చేదు అనిపించింది. ఏదైనప్పటికీ చూద్దాం మరి. వీడు మా వాడు థమ్సప్ కోసం చూస్తున్నాడు కాబట్టి వీడు పెడతా. ఏమా స్టార్ట్ చేయకుండా అసలు ఏం చేయకుండా నువ్వు పెరుగు అటు కలుపుకుంటే ఏంది అర్థం నాకు తెలియట్లా.
కాలుతుంది, అందుకే ఆరేస్తుంది.
ఏయ్ ఏయ్ లైక్ ఎన్ని ఉన్నాయి కాళ్ళు నీకు?
రెండు అవి నేను తక్కువే లేవైతే పిల్లడు.
రెండు మూడు. ఓకేనండి, ఇప్పుడే సిమెంట్ పని చేసి వచ్చింది. చేతులు కానీ కాళ్ళు కానీ సిమెంట్ కొంటే ఏమనుకోకండి, ఎంత తోమినా ఎంత రుద్దినా కూడా పోదులే, అదన్నమాట మ్యాటరు. రాజీ మూడు మూడు సరే సరిపోయినాయి, మూడు కాదు నాలుగు ఉన్నాయి నా దాంట్లో. ఓకేనండి, ఇంకా స్టార్ట్ చేద్దాం. తమిళని చెప్పి నువ్వేంద్ర నువ్వు అటేదో రాజకుమార్ గెలిచినా ఉండదండి లెక్క, ఒక ముక్క ఎక్స్ట్రా తిన్నా నాకు నేను తీసేస్తా.
ఐదు అన్ని కాళ్ళు.
చూపి. Okay, one two three start. కాలుతుందిరా స్వామి. పొద్దుగూకులు వేసుకోవడం కాదు, ముక్కలు తినాలి శుభ్రంగా. రైస్ కింద పెట్టి ప్లేట్ అసలు కనపడాలి ప్లేటు.
ఏంటిది? ఎందుకు
నువ్వు అటు వేస్తున్నావు ప్లేట్లో,
చూడు
నువ్వు అంటే వేసి లేదు.
పోతున్నా.
గెలిస్తే చేరుకొని పెడతాను కన్నా.
నాకు వేసావు కదా, గెలవలేను అయ్యా. అయిపోయింది. కాళ్ళు తిను, అది తింటాను.
నిమ్మగా తిన్నా తర్వాత పిండుకుంటున్నా చూడు నేను. ఏ ఇసిరేస్తున్నావు?
అది వస్తే కాళ్ళు మొత్తం తింటేనే ఓడి గెలిచినట్టే.
కాలు బాగున్నాయి కదా.
బాగుంది. కాళ్ళు నోటీస్ కరిగిపోతున్నాయి, అంత బాగా చేసావు.
వద్దు కాలు ఆపు, నువ్వేలా గెలిచింది తిని శుభ్రంగా.
కాలకూర అంటే ఏమో ఎలా ఉండిద్దో, నీసు వాసన వచ్చిద్దో, బాగుండదో అనుకున్నాను, కానీ ఇంత టేస్ట్ ఉండదని అసలు అనుకోలేదండి.
నేను కూడా గెలిచా బావ నీతో పాటు.
అయిపోయింది, నేను తిన్నా, నాయ కూడా అయిపోయినాయి.
నాది కూడా అయిపోవాలా మరి?
సియా వేసేదా అమ్మా మంచిలా మంచిలా ఏమో. సరేనండి, కానీ నేనే వినప్పు ఏమంటావు?
నేను కూడా గెలిచా, ఇద్దరు సమానంగా తిన్నాం.
సరే కామెంట్ సరేనండి, కామెంట్ చేయండి అసలు ఎవరు గెలిచారని చెప్పేసి. నేను చాలా వరకు తినేసాను, అసలు ఏం లేదు ప్లేట్లో.
నాది కూడా అసలు వద్దంటే ఎక్కువ చూడండి.
సరేనండి, ఈ వీడియో ఎలాగని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ ఏ Food Challenge చేయాలో అది కూడా కామెంట్ కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాము.
అయితే.
కుక్క వచ్చింది కానీ కుక్క Food Challenge చేసిన కాంచి కుక్కలు చూస్తా ఉన్నాను అనమాట. నాన్న ముందు వాటికి ఏం దానికి ఏం నాన్న పాపం పిల్లల తల్లి అనుకున్నట్టు చూస్తూ ఉన్నాడు. పాపం పిల్లల తల్లి ఎన్ని పిల్లలు పెట్టిందో ఏమో. ముందైతే మొక్కలు మొత్తం వేసేస్తాము, ఇవి ఉన్నాయి కదా. పా ఏయ్ పరిగెత్త కాకు, అరే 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 దా దా ఇయో రా తిను, తినేమో ఉండ మంచి కొత్త అంటే తిను మరి. సరే బాయ్ కుమ్మే. దా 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 పరిగెత్తు కాకరా, మళ్ళీ రెండో టిప్పురా. దా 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 నేనున్నానని దా దూరం బామా. వచ్చిందా? తింటుంది తిన్ని.